స్థాయిని తగ్గించుకొని ఆ రోజు మనం చూస్తే మీరు మా తండ్రి లాంటి వారని నమస్కారం పెట్టి చిరంజీవి గారు చెప్పే విధానం టీవీలో చూసిన చాలామంది అభిమానులకు కానీ ప్రేక్షకులకు కానీ చాలా కలత చెందారనేది నిజం, హండ్రెడ్ పర్సెంట్. ఎవరు అన్నా కాదన్నా కానీ దానికి జగన్ గారు సైలెన్స్గా అటు ఇటు ముఖం తిప్పుతూ ఉన్నారు కానీ నమస్కారం పెట్టలేదు. అది అవమానం జరిగింది. హాయ్, నేను మీ Rajadhar. ఈరోజు బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి వార్ జరుగుతుందండి. ఒక సినిమా యాక్టర్లకి మధ్య వారు. ఎందుకో తెలీదు, బాలకృష్ణ గారు కొంచెం కన్ఫ్యూజ్లోనే మనం అసెంబ్లీలో చూసాం మాట్లాడే విధానం. ఆ రోజు చిరంజీవి గారు జగన్ గారి దగ్గరికి వెళ్ళి cinema rates కోసం మాట్లాడినప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడారు, గట్టిగా మాట్లాడలేదు అన్నారు. అంతే. ఆ మాటకి ప్రతి వీడియోలో కూడా ప్రతి మంది వ్యక్తులు కూడా చిరంజీవి అభిమానులు అవ్వచ్చు, వైసీపీ అభిమానులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఇంకా ట్రోల్ చేసేస్తారు. ఎందుకంటే బాలకృష్ణ గారిని ఏటి అసెంబ్లీకి అలాగే ఆ విధంగా రావడం ఎందుకు, ఎందుకు అలాగ వచ్చారు, అలా రావడమే తప్పు, వచ్చి అలా మాట్లాడడం ఏంటి, ఆ చిరంజీవి గురించి మాట్లాడడం ఏంటి, చిరంజీవికి ఉన్నంత ఇది ఉందా మీకు, ఇలా మాట్లాడడం మొదట ట్రోల్ చేసేస్తున్నారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే చిరంజీవి గారికి అవమానం జరిగింది అని చెప్పారు. అదే అంతేకాదండి, దాంతో తర్వాత ఒక మాట అన్నారు ఏంటంటే, నాకు కూడా ఆహ్వానం వచ్చింది, ఆహ్వానం వచ్చి ఆహ్వానం తర్వాత ఆహ్వానంలో నాకు నా లిస్టులో పేరు తొమ్మిదో పేరు ఉందండి. అంటే అతను అప్పటి నుంచి వరి అవుతున్నారు అనమాట, నన్ను తక్కువగా చూస్తుంది ఇండస్ట్రీ అని. అయితే ఈ విషయాన్ని ఆనాడు ఏం జరిగింది అనేది మనకు మూడు సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీయే ఈరోజు రకరకాలుగా, అంటే రెండు మూడు సంవత్సరాలు జరిగిన స్టోరీని కరెక్ట్గా చూడలేని మనుషులు ఉన్నారు, చూడలేని వ్యక్తులు ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో తెలియదా, మళ్ళీ కొత్తగా క్రియేట్ చేయాలా? మూడు సంవత్సరాల క్రితం చిరంజీవి గారికి అవమానం జరిగిందని ప్రతి వీడియో ప్రతి వీడియోలో చెప్పడం జరిగింది. అయినా ఎవరు దానికి చిరంజీవి గారు నేను విదేశాల్లో ఉన్నాను, ఇప్పుడు నా పేరు ఎందుకు తీసుకొచ్చారు, ఆ రోజు నాకు అవమానం జరగలేదని ఒక లెటర్ తీసుకు తీసుకొచ్చారు. ఆ లెటర్ మేము పంపించడం జరిగింది. నాకు మర్యాదపూర్వకంగా జగన్ గారిని కలిశాను, ఆ రోజు అందరూ కలిశారు, మహేష్ బాబు గారు మాట్లాడారు, నేను మాట్లాడాను. తర్వాత అందులో ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడారు. ఆ వీడియో ఇప్పటికీ మనకి కనిపిస్తుంది. అందులో మర్యాద అవమానించారని అప్పట్లో మంది చాలామంది జరిగింది జరిగింది అన్నారు. అది మురళీమోహన్ గారు కూడా మేము అందరం వెళ్ళాము, అప్పుడు అవమానం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. అది మూడు సంవత్సరాల నుంచి అదే వీడియో రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు అసెంబ్లీలోను బాలకృష్ణ గారు అనగానే ఈ ట్రోల్ చేయడం ఏంటి అసలు? ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాల జగన్ గారిని సైకో అనడం అంటే సైకో అనగానే చాలామంది కోపం వస్తుంటుంది. ఎందుకంటే ఇది పార్టీ కాబట్టి. అప్పట్లో చాలామంది ఒక వ్యక్తిని, ఒక ఏజ్ ఎక్కువ ఉన్న వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా వైసీపీ కార్య కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ అనడం అన్నప్పుడు చూసాం, బాధపడ్డాం. కానీ అప్పుడు మనకి సంస్కృతి సంప్రదాయాలు కనిపించలేదు. కానీ ఈరోజు జగన్ అన్నారంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయింది, అతను అలా మాట్లాడడం అంటే తప్పు అసెంబ్లీలో. ఎందుకంటే ఆ విధంగా వచ్చి మాట్లాడడం చాలా చాలా తప్పు బాలకృష్ణ గారు. అయితే చిరంజీవి గారికి అవమానం జరిగిందనేది నిజం. ఆ ఆ నిజాన్ని చిరంజీవి గారు కూడా లెటర్లో కాదని చెప్పడం ఇంకా తప్పు. ఎందుకంటే ఆ రోజు చాలా విషయాల్లో రాజమౌళి గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. అదే విషయం స్టేజ్ మీద చెప్పారు రాజమౌళి గారు, ఏమంటే ఈరోజు రేట్లు పెరగడానికి ప్రధాన కారణం చిరంజీవి గారే. చిరంజీవి గారి స్థాయిని తగ్గించుకుంటూ ఎంతో జాగ్రత్తగా అన్ని విషయాలు తగ్గించుకుంటూ పనిచేశారు కాబట్టి ఈ రేట్లు ఈరోజు మనకి రేట్లు పెరిగాయని చెప్పడం జరిగింది. అందుకే అతను మెగాస్టార్ అయ్యారని చెప్పారు. అంటే అతను స్థాయిని తగ్గించుకొని ఆ రోజు మనం చూస్తే మీరు మా తండ్రి లాంటి వారిని నమస్కారం పెట్టి చిరంజీవి గారు చెప్పే విధానం టీవీలో చూసిన చాలామంది అభిమానులకు కానీ ప్రేక్షకులకు కానీ చాలా కలత చెందారనేది నిజం, హండ్రెడ్ పర్సెంట్. ఎవరు అన్నా కాదన్నా. కానీ దానికి జగన్ గారు సైలెన్స్గా అటు ఇటు ముఖం తిప్పుతూ ఉన్నారు కానీ నమస్కారం పెట్టలేదు. అది అవమానం జరిగింది. అయితే తర్వాత సినిమా మంత్రిని కల కలగమని అని చెప్పే తర్వాత విషయం. కానీ అసెంబ్లీ గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది కలిగిందని ఆ రోజు టీవీలో చూసాం. అవన్నీ మరిచిపోయి మళ్ళీ కొత్తగా అవమానం జరగలేదని చెప్పడం. ఇప్పుడు నారాయణమూర్తి గారు ఆ రోజు ఏమన్నారు, మాకు చిన్న సినిమాలకి కొంచెం విలువ ఇవ్వండి అన్నారు. డబ్బుల కోసం సినిమా తీస్తున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అలా అలా మాట్లాడుతున్నారు. ఏదైనా సరే డబ్బు డబ్బు డబ్బు, ఇందులో డబ్బే కనిపిస్తుంది చిరంజీవి గారికి కానీ బాలకృష్ణ అందరికీ యాక్టర్లకి. కానీ ఇక్కడ చిరంజీవి గారిని అనడం, బాలకృష్ణ అసెంబ్లీలో అనడం తప్పైనప్పటికీ అక్కడ చిరంజీవి గారికి మా దృష్టిలో, అభిమానుల దృష్టిలో మాత్రం అవమానం జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ చిరంజీవి గారిని అనడం వల్ల ఎందుకో మళ్ళీ ట్రోల్ చేయడం జరుగుతుంది బాలకృష్ణ గారిని. నేను బాలకృష్ణ గారి మీద ద్వేషం లేదు, ఒక హీరో అలా మాట్లాడకూడదు అంటే అసెంబ్లీలో అలా మాట్లాడగానే చిరంజీవి గారికి ఎందుకు ఒకేసారి నేను ఆ రోజు నాకు మర్యాద దొరికి దొరికి దొరికింది చెప్పడమే రాంగ్.
నమస్కారం పెట్టారా జగన్ గారు? మేము చూడలేదా? టీవీలో ఇప్పుడు కనిపిస్తుంది, ఇప్పటికీ వీడియోలో ఉన్నాయి. నాకు ఆ రోజు జరిగిన చాలా విషయాలు ఎన్ని చేసినా మీరు అలాగే చెప్పడం ఘోరం తప్పు ఉంది. వెంటనే దీనికి రియాక్షన్ అవ్వడం ఏంటంటే నాగబాబు గారు బాలకృష్ణ గారు అనేసారు, అతని స్థాయి ఏంటి అనుకున్నారు అన్నట్లు మాట్లాడారు. అంతే, ప్రతిదానికి రియాక్ట్ అవ్వడం పనికిరాని విషయాలు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తారు, ఇది రాజకీయ తంత్రమే ఉందేమో డౌట్ వస్తుంది. ఎందుకంటే అది కూటమి ప్రభుత్వం కాబట్టి మీ అన్నదమ్ములు అందరూ కలిసి మళ్ళీ అందరూ ఉన్నారు కాబట్టి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సక్సెస్లో ఉన్నారు కాబట్టి కొంచెం తప్పిద్దాం అనుకుంటున్నారా? దీనివల్ల ఫ్యూచర్లోని ఎవరికి నష్టం, పార్టీకి తెలుగుదేశం నష్టం వస్తుంది, దానివల్ల జగన్ గారికి లాభం పొందుతారు అంతే. జగన్ గారు లాభం పొందితే ఏటవుద్ది దేశం, అది మీకే తెలియాలి. ఎందుకంటే అతను మంచి పనులు చేయొచ్చు, కానీ కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాలు నశించిపోతాయి అనేది నిజం, అది నేను నమ్ముతున్నాను. కానీ మనుషులకి పరంగా మంచి పనులు చేశారనేది జగన్ నాకు తెలిసిన విషయం. అంత మాత్రాన ఇప్పుడు ఇంత ట్రోల్ చేసి ఎందుకు ఇదంత రాజకీయ తంత్రం లాగా ఉంది తప్ప ఏమీ లేదు. మన తెలుగు యాక్టరు అతనికి కొంచెం మాటకు కరెక్ట్గా రాదు. ఎందుకంటే ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, చాలా జాగ్రత్తగా ఆందోళన లేనప్పుడే అతను మాట్లాడగలరు. కానీ లేకపోతే చాలా ఇబ్బందిగా ఏటొస్తుంది మాట్లాడేస్తారు, అతనికి ఏది ఉండదు. అది ఆ విషయం చిరంజీవి గారికి తెలుసు. ఎందుకంటే చిరంజీవి గారు ఎంత సౌమ్యంగా మాట్లాడతారు, ఒక జాగ్రత్తగా మాట్లాడతారు. బాలకృష్ణ గారిని అన్నారు అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎంత అవుతుందైనా లెటర్ రాసి ఉండకపోవచ్చు. ఎందుకంటే చిరంజీవి గారి గురించి చిరంజీవి గారి గురించి నాకు తెలుసు. ఎందుకంటే బాలకృష్ణని చాలా సంవత్సరాలు బట్టి ఫస్ట్ నుంచి అతన్ని పొగిడే వ్యక్తిగా చిరంజీవి గారు నాకు తెలుసు. పా పాత స్టేట్మెంట్లు అన్నింటిలోనూ, సినిమాల్లో విషయంలో, అన్ని విషయాల్లో. అలాంటిది ఈరోజు బాలకృష్ణ గారు అనగానే చిరంజీవి గారు రియాక్ట్ ఎందుకు అయ్యారు అనేది ఇది రాజకీయ తంత్రం అవ్వకూడదు. ఎందుకంటే సినిమా సినిమా చిరంజీవి గారికి రాజకీయాల్లోకి సంబంధం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో రాకండి బాబు, ఎందుకంటే మీకు ఈ రాజకీయాలు వల్లే కొంచెం ఈ ఆరోగ్యం కొంచెం దెబ్బతీస్తుంది అని భయం వేస్తుంది. మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అలాగే బాలకృష్ణ గారు ఇలాంటి విషయాల్లో మీరు మాట తిన్నగా రాలేనప్పుడు అసెంబ్లీలో మాట్లాడుకోవడం మంచిదండి. మీ వల్ల పరిశ్రమ కొంచెం దెబ్బ ఇబ్బంది పడిపోతుంది.
మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలియడం లేదు. మీరు తప్పు అన్నారు, అప్పుడు మే నేను జరిగింది నేను చూసింది మీరు అన్నారు, కానీ ఇక్కడ జరుగుతుంది చాలా రాంగ్, తప్పలేదు. ఇది అందరికీ తెలుసు, ఎందుకు ఇలా ట్రోల్ చేస్తున్నారు అనేది ప్రతి ప్రతి ఒక్కరు కావలిస్తే అందరూ పాత వీడియోలు మూడు సంవత్సరాల క్రితం వీడియోలు చూడండి, అప్పుడు జరిగింది మీకు తెలుస్తుంది క్లియర్గా. ఎట్టింగ్లు చేస్తుంటే చూసారా అక్కడ ఇక్కడ ఎక్కడ కానీ అయ్యేం చూడకండి, జాగ్రత్త చూడండి. ఓకే, ఇట్లు మీ Rajadhar.